పెట్రోల్ can జారి రోడ్డుపై పడిన క్రమంలో పెట్రోల్ ఒలికి కింద పడింది. ఇది గమనించని ఓ వ్యక్తి అగ్గిపుల్ల విసిరాడు. దీంతో మంటలు భగ్గుమన్నాయి. వివరాల్లోకి వెళితే, అనంతపురం కళ్యాణదుర్గంలో ఒక వ్యక్తి క్యాన్లో పెట్రోల్ తీసుకుని వెళ్తుండగా క్యాన్ కింద పడింది. పెట్రోల్ రోడ్డుపై ఒలికిపోయింది. ఇది గమనించిన ఒక పెద్ద ఆయన బీడీ ముట్టించుకుని అగ్గిపుల్ల రోడ్డుపై వేశాడు. ఇది ఒక్కసారి మంటలు అంటుకున్నాయి. పక్కన ఉన్న బైక్ సైతం మంటలు అంటుకోవడంతో కాసేపు భయానక పరిస్థితి కనిపించింది. అయితే ఎవరు గాయపడకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.